రాష్ట్ర ప్రజలది పైసా కూడా ఖర్చు పెట్టాలా? ఒక్కొక్క రోజు ఒక్కొక్క మాట్లాడుతున్నారు. ఫస్ట్లో అసెంబ్లీలో 30,000 ఎకరాలు కావాలని రాజధాని అమరావతి అని జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో ఒప్పుకున్నాడు. గవర్నమెంట్ రాగానే మూడు ముక్కలాట ఆడేశాడు. మరి ఆ మూడు ముక్కలన్నా పూర్తి చేశాడంటే అసలు టచ్ చేయలే. రైతులు నేర్పించారు, కోర్టులు, గందరగోళాలు. 5 ఏళ్ళు నరకయాత్ర చూశారు రైతులు. మళ్ళా ఇప్పుడు ఒక్కొక్క నాయకుడు ఒక్కొక్కరు మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారు అర్థం కావట్లా. అసలు ఏం మాట్లాడుతున్నారు వాళ్ళకే క్లారిటీ లేదు. ఎందుకంటే వాళ్ళ నాయకుడు వాళ్ళకి క్లారిటీ ఇవ్వటంలా. మొన్న ఈ మధ్య బొత్స సత్యనారాయణ గారు ఒక మాట అన్నారు, రాజధానిపై మా నిర్ణయం ఏంటో చర్చించుకుని చెప్తాం. బొత్స సత్యనారాయణ గారు మేము చర్చించుకొని చెప్తామంటారు. ఇంకా చర్చించుకునేది అమరావతి రాజధాని మొదలైపోతుంది, 64,000 కోట్లకి టెండర్లు ఇచ్చేసాం. నిన్న ఎలక్షన్ కోడ్ అవ్వంగానే నిన్న 27 టెండర్లు ఓపెన్ చేశారు. ఇవాళ దానికి ఆర్డర్స్ కూడా ఇస్తున్నారు. ఎలక్షన్ కోడ్ లేకుంటే ఎవరు బ్రహ్మాండంగా స్టార్ట్ అయిపోయింది అది. కాబట్టి నేను చాలా క్లియర్గా చెప్తున్నా, 3 సంవత్సరాలు అమరావతి రాజధాని పూర్తి అయిపోతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. మీరు గింజుకున్నా, కొట్టుకున్నా, మీరు ఏం చేసినా, నెగటివ్ స్టేట్మెంట్ ఇచ్చినా, సాక్షి పత్రిక, సాక్షి టీవీలో మీరు ఏం వేసుకున్నా అమరావతి రాజధాని పూర్తి అయిపోతుంది, ఆగదు. అందువల్ల మీరు మాట్లాడేటప్పుడు ఒకటే, అసెంబ్లీలో అసెంబ్లీ తీర్మానం చేస్తుందో అది చేయండి, లేదంటే మీరు వచ్చి మాట్లాడండి, అసెంబ్లీకి రండి, వచ్చి మాట్లాడండి. అది మాట్లాడు రారు అసెంబ్లీకి. అసెంబ్లీకి రాకుండా ఉంటే ప్రజల గొంతుని మీరు ఎలా తెలియజేస్తారు? కాబట్టి మీకు అందరికీ నేను ఒకటి చెప్తున్నాను, 11 సీట్లకు పరిమితం చేసింది మిమ్మల్ని, అది అర్థం చేసుకోండి. అంటే 170 సీట్లలో 11కు పరిమితం చేసిందంటే మీ పరిపాలన ఎలా ఉండిందో మీరు అర్థం చేసుకోవాలా. ఇది ప్రజాస్వామ్యం, ప్రజల చేత పరిపాలించుకునేది. ఒకసారి ఓటు ఇచ్చారంటే మనం సక్రమంగా చేస్తే మళ్ళీ గెలిపిస్తారు, లేకపోతే తీసి అవతల పారేస్తారు. ఈరోజు 11 సీట్లకు పరిమితం చేశారంటే ఖచ్చితంగా మీరు సరిగా పరిపాలించలేదని ప్రజలు తీర్మానించారు. ఇప్పుడైనా మీరు ఎక్కడ తప్పు చేశారో మీరు చేసుకొని మీరు ఏ విధంగా అసెంబ్లీలో చెప్పాలి, అసెంబ్లీకి వచ్చి మీరు చెప్తే ప్రజలు హర్షిస్తారు. కానీ ఇలా బయట చేరి రోజుకు ఒక మాట, చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా చెప్పారు, సెల్ఫ్ సఫిషియంట్ ప్రాజెక్ట్ ఇది, ఒక్క పైసా కూడా ప్రజల సొమ్ము ఖర్చు పెట్టమని. ఈరోజు కూడా నేను చెప్తున్నాను కదా, జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్ ఇస్తాడు,